హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను మీకు ఫిఫ్టీ ప్లస్ ఉన్న పెద్దవాళ్ళకి చైన్ అయితే శారీస్ అయితే చూపించబోతున్నా. ఇది కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా సరే బాగుంటుంది. ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి, అమ్మమ్మ, నానమ్మ, పిన్ని అలాంటి వాళ్ళకి బాగుంటుంది. తాత అదే తాతమ్మ అట్లా వాళ్ళకి. ఇప్పుడైతే మనం శారీస్ చూడడానికి వెళ్తాం. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. ఇందులో వచ్చేసి మెయిన్ మెయిన్ ఏంటంటే ఇందుట్లోకి బ్లౌజ్ అయితే రావన్నమాట. మనం బ్లౌజ్ సపరేట్గా కుట్టించుకుంటారంటే కుట్టించుకోవచ్చు, లేదు అంతగా లేదనుకుంటే మీరు వచ్చేసి చూసారుగా జెర్రీ చెర్రీ అనేది కొంచెం పెద్దగా వచ్చింది. ఇక్కడ లైన్స్ కూడా జెర్రీ కలర్, ఇంకోండి ఇక్కడ చిన్న జెర్రీ వచ్చింది, బాగుండిద్ది కలర్. ఇంకోండి డిజైన్ కూడా బాగుంటాయి ఇవి. ఆరు వందల రూపాయలు, ఇందులో తగ్గేది అసలు ఉండదు. ఏ చీర అయినా ఆరు వందలే. ఇదిగోండి జెర్రీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
వచ్చాడు.
వైట్ బ్లౌజెస్, వైట్ లైన్స్ వచ్చినాయి. ఇక్కడ కొంచెం కలర్ అయితే యాడ్ అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్
అదే.
జెర్రీ వైట్ చెంగు శారీ మొత్తం ఇలా వస్తుంది అన్నమాట. కాంబినేషన్ వచ్చింది చూసారా, ఇక్కడ కొంచెం ప్రింట్ వచ్చింది. ఇది చివరి అంచులకైతే చాలా బాగుంటుంది ఈ డిజైన్ ఉన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్ శారీ మొత్తం ఇట్లా వచ్చింది. ఇదైతే పై చెంగు అనమాట. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది.
పైట చెంగు,
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదైతే పై చెంగు అనమాట. శారీ మొత్తం ఇలా ఉండిద్ది అనమాట.
పైట చెంగు కాదు, పై చెంగు.
ఇదిగోండి చివరి అంచు శారీ మొత్తం ఇలా ఉండిద్ది. ఇది పై చెంగు యాషెస్లో వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి పై చెంగు అనమాట. శారీ ఇప్పుడే కొత్తగా వచ్చింది స్టాక్ అన్నమాట. ఇవి ఇట్లా చూస్తే అయితే చాలా బాగుంది డిజైన్, కలర్ కూడా బాగుంది. పై చెంగిలో వచ్చింది టోటల్ శారీ. ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఇట్లా డిజైన్స్ వచ్చింది.
డిజైన్.
ఇదిగోండి ఇది ఫుల్ శారీ అనమాట. ఇది వచ్చేసి పై చెంగు, కాకపోతే అది బ్లాక్ లాగా వచ్చింది కలర్. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ అండ్ గోల్డ్ జెర్రీలో వస్తుంది, వైట్ అండ్ జెర్రీ. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి అయితే పై చెంగు అనమాట.
చెంగు, పై చెంగు.
ఫుల్ శారీ ఇలా ఉంటుంది.
Full sorry.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
దీని దగ్గర చెక్స్ కానీ లైన్స్ కానీ ఏమీ రాలేదు. అంటే దీనిలాగా దీనిలాగా చెక్స్ లాగా ఏమీ రాలేదు. దీనికి మాత్రం డిజైన్ వచ్చింది. ఇది కూడా కొంచెం నైస్గా నార్మల్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పై చెంగు,
సూపర్.
ఫుల్ శారీ
మరి దీనికి సూపర్ ఉందని చెప్పి ఎన్నిసార్లు చెప్తా అనుకున్నారా? మళ్ళీ మా అమ్మ ఇట్లా అని ఇట్లా సూపర్ ఉంది ఫ్రెండ్స్ అనండి.
వచ్చింది. గ్రేప్స్ కలర్ అనమాట ఇది.
రండి సరిగ్గా సూపర్ ఉంది ఫ్రెండ్స్. దీనికి కూడా అట్లానే చేస్తున్నా.
ఇది వచ్చేసి ఫుల్ శారీ. ఇది వచ్చేసి పై చెంగు అనమాట.
పైట చెంగు కాదు, పై చెంగు వినాయకుల్లాగానే చేస్తున్నా.
వచ్చేసి ఫుల్ శారీ అనమాట. ఇదైతే పై చెంగు పళ్ళు ఫ్రెండ్స్, పై చెంగు full sari, full sari friends.
Full
ఉన్న వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పై చెంగు ఫుల్ శారీ. ఏం కొట్టట్లేదు. జెర్రీ కలర్
పళ్ళు ఫ్రెండ్స్,
full sari friends. బాగుంది, డీసెంట్ కలర్, బ్లూలో చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది
జెర్రీ కూడా దీనికి సూపర్ మ్యాచ్ అయింది. మంచు.
అందుకే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఫుల్ పళ్ళు.
మనకి పళ్ళు ఫ్రెండ్స్, పళ్ళు అని కూడా అనొచ్చు ఫ్రెండ్స్. పక్కకి తెలియని పళ్ళు అని కూడా అనొచ్చు ఫ్రెండ్స్.